అందరికీ నమస్కారం. Niharika Oracle ఛానల్కి స్వాగతం. ఈ ఛానల్ ముందుగా ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే subscribe చేయండి, వీడియో చూసి లైక్ చేసి షేర్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల వీడియో ప్రమోట్ అవుతుంది, అందరూ చూడడానికి అవకాశం ఉంటుంది. ఈరోజు మనం మీ మనసులోని ప్రశ్నలకు సమాధానం. మీరు ఏదైనా, నేను 3 కార్డ్స్ తీస్తాను. 3 కార్డ్స్లోనూ మీరు ప్రతి కార్డ్కి ఒక్క ఒక్క ప్రశ్న మనసులో అనుకోవాలి. అది తీసినప్పుడు ఎస్ are no card, దానికి సమాధానం ఏంటి, మీ ప్రశ్న జరుగుతుందా లేదా అనేది చూద్దాం. మీరు ఏం ప్రశ్న అనుకుంటున్నారో అది చాలా క్లారిటీ తోటి ఒకే ఒక ప్రశ్న, దానికి యాడింగ్స్ ఏమి ఉండకూడదు, అలా తలంచుకోండి. 3 కార్డ్స్ తీసుకుందాం. 1, 2, 3. ఇది 1, ఇది 2, 3. మీరు ఫస్ట్ ఏదన్నా ఒక ప్రశ్న ఒక 2 సెకండ్స్ కళ్ళు మూసుకుని ఒక ప్రశ్న మీరు అనుకోండి 1వ నెంబర్ కార్డు గురించి. అది ఏదైనా అవ్వచ్చు, మీ కెరీర్ కానీ, మీ హెల్త్ సైడ్ కానీ, రిలేషన్ కానీ, ఏదైనా మీ మనసులో అనుకోండి. ఎస్, నో, మీరు ఏమనుకున్నారో తెలీదు, అదైతే బిగ్ నో. ఎందుకంటే ఇది నో అయినప్పటికీ కూడా డెవిల్ కార్డ్ ఇది. అంటే మీలో ఉన్న నెగిటివ్ ఎనర్జీ అనే దాన్ని తెలియజేస్తుంది. అంటే మీరు ఏదనుకున్నారో దానికి రిలేటెడ్గా మీ యొక్క నెగిటివ్, అంటే ఎప్పుడైనా కూడా నో అని వచ్చినప్పుడు మనము బ్యాడ్ అనుకోకూడదు. దాని నుంచి మనం ఎలాగా సర్వైవ్ అవ్వాలి అనేది ఆలోచన చేస్తాం. ఒక్కొక్కసారి యూనివర్స్ కూడా మనకి ఇది మంచిది కాదు అని తెలిసినప్పుడు ఇది ఇవ్వదు. అంటే మనం కోరుకుంటాం కొన్ని విషయాలు, కొన్ని కోరుకుంటాం, అయితే అది మనకి ఫ్యూచర్లో మంచిది కాకపోవచ్చు, ప్రజెంట్లో కూడా మంచిది కాకపోవచ్చు. దీనికంటే మంచి బెటర్ ఆప్షన్ కానీ, బెటరు సిట్యుయేషన్ కానీ, బెటర్ ఆఫర్ కానీ పైనుంచి వచ్చేటటువంటి అవకాశం ఉంది. ఇది ఎందుకు నో అని వచ్చింది అనేది మీరు ఆలోచించుకోవాలన్నమాట. అంటే మీరు దేని గురించి అనుకున్నారో అది మీరు ఒకసారి మనసులోకి తెచ్చుకొని, ఇది నేను కావాలని కోరుకున్నాను, ఇది ఎందుకు నో వచ్చింది, దీనివల్ల నాకు ఉన్నటువంటి డిసడ్వాంటేజెస్ ఏంటి, నేను ఎందుకు అడ్వాంటేజ్ అనుకున్నాను, మరి ఇది ఎందుకు నో వచ్చింది అన్నప్పుడు మీకు కొన్ని కారణాలు తెలుస్తాయి, ఖచ్చితంగా తెలుస్తాయి. మనం మన మనసు పెట్టి ఆలోచిస్తే ఇది మనకి మంచిది కాదు అనేటటువంటి విషయం తెలుస్తుంది. అప్పుడు మనకి ఇది మంచిది కాదు కాబట్టి నెక్స్ట్ ఏంటి అన్నది తెలుస్తుంది. కాబట్టి యూనివర్స్ మీకు ఏదో మంచి చేయడానికి మీరు ప్రస్తుతం అనుకున్న దాన్ని కాదు అని చెప్తుంది. కాబట్టి మీరు ముందుకు వెళ్ళండి. మీకు మంచి, ఇంతకంటే మంచి ఆఫర్ వచ్చేటటువంటి అవకాశం యూనివర్స్ మీకు దారి చూపిస్తుంది. ఆ దారిలో మీరు ముందుకు వెళ్ళడానికి ప్రయత్నం చేయండి. ఇప్పుడు సెకండ్ కార్డ్ చేద్దాం. సెకండ్ కార్డ్కి మీరు తలంచుకోండి. ఓకే, ఇది కూడా మేబీ అంటే కొద్దిగా నో కొంచెం చెప్పలేం అనమాట. అంటే మీరు దేదో అనుకున్నారు, అయితే దానికి సఫిషియెంట్గా ఉన్నటువంటి ఎంతూజియా అంటే ఉత్సాహము, అది జరగడానికి కావాల్సినటువంటి ఉత్సాహం అనేది మీలో లేదు, తగినటువంటి ఉత్సాహం అనేది మీలో లేదు. అంటే ఇది కొంచెం మీరు ప్రయాసపడితే ఇది మీకు దక్కుతుంది అనమాట. అంటే మీరు ఏ సిచ్యుయేషన్లో ఉన్నారో దాని విషయంలో ఒక నిరాశ జరగాలి అనేటటువంటి ఆశ ఉంది, అయితే ఒక నిరాశ జరగదేమో, ఒక నెగిటివ్ థింకింగ్ అనమాట, అవుతుందా అవ్వదా అని ఒక థింకింగ్ ఉంది. అయితే ఇది మీరు ఒక దాని ఈ ఈ కోరికని మీరు నెరవేర్చుకోవడానికి ఒక లైటింగ్ ఉంది, అంటే అయ్యే అవకాశం ఉంది. అయితే మీరు ఏం చేస్తున్నారంటే ఆ లైట్ని చూడలేకపోతున్నారు. అంటే మీరు అనుకున్నది ఏ విధంగా జరుగుతుంది అనేటటువంటి లైట్ని మీరు చూడలేకపోతున్నారు. కాబట్టి మీరు ఆ లైట్ని చూడడానికి ప్రయత్నం చేయండి. అంటే మీరు మీ విష్ నెరవేరడానికి అక్కడ ఉన్నటువంటి సోర్సెస్ ఏంటన్నది చూడండి. ఆ సోర్సెస్ని ఎప్పుడైతే మీరు గుర్తించగలుగుతారో డెఫినెట్గా అది లేట్ అయినప్పటికీ అవుతుంది. అంటే మీరు ఉన్నటువంటి నిరాశ నిస్పృహ స్థితి నుండి, ఇక్కడ మీరున్నటువంటి ముందుకు అడుగు వేయలేనటువంటి పరిస్థితి నుండి, అంటే మనము అడుగు మనకి కావాలి అని ఉన్నప్పుడు ఒక స్టెప్ ముందుకేయాలి. ఒక స్టెప్ ముందుకేస్తేనే అది మనం సాధించుకోగలుగుతాం. అక్కడే నిలబడి అది నాకు కావాలి అంటే అవ్వదు. ఇప్పుడు ఒక రిలేషన్ ఉందనుకుందాం, లేదా ఒక రిలేషన్ ఉందనుకుందాం, ఆ రిలేషన్లో ఏదో ఒక అబ్స్టికల్ ఉంది. మీరు ఏం చేయాలి, మీకు ఏం కావాలి, మీ మనసు ఏం చెప్తుంది, అవతల వ్యక్తితో మీరు ఏం మాట్లాడాలి, ఏం మాట్లాడితే అది ఆ దిశగా మీరు వెళ్తారన్నది మీరు అనలైజ్ చేసుకోవాలి. అదే కెరియర్ పరంగా ఒక జాబ్ వచ్చింది అనుకున్నాం, అందులో జాయిన్ అవ్వాలని ఉంటుంది, జాయిన్ అవ్వకూడదని ఉంటుంది. అలాంటప్పుడు ఎటువంటి స్టెప్ తీసుకోవాలి, అది మీకు సూటబుల్లా కాదా, అంటే ఒక నిర్ణయాన్ని తీసుకోలేని స్థితిలో అక్కడే స్టక్ అయిపోవడం అనమాట. కానీ మీకు అదొక వెలుగు, వెలుతురు, ఒక లైట్ ఉంది. ఆ లైట్ని మీరు కనుక చూడగలిగితే ఖచ్చితంగా ఈ కోరిక మీకు నెరవేరేటటువంటి అవకాశం ఖచ్చితంగా ఉంది.
టైం పడుతుంది అంతే. ఆ జరగవలసిన టైంలో టైం. నెక్స్ట్ మూడో ప్రశ్న అనుకోండి, యాడింగ్స్ ఇవ్వకండి, క్లారిటీతో అడగండి. ఎస్, వీల్ ఆఫ్ ఫార్చ్యూన్, ఇది ఎస్ కార్డు. అయితే దానికి డివైన్ టైమింగ్ ఉంది, ప్రతిదీ సోర్సెస్ ఉన్నాయి, మీరు దాన్ని ఉపయోగించుకోండి. సమయం కలిసి వచ్చినప్పుడు తప్పకుండా నెరవేరుతుంది. సమయం కలిసి వచ్చినప్పుడు అంటే ఆ సమయానికి అన్నీ ఉన్నప్పుడు ఇక్కడ అన్ని సోర్సెస్ ఉన్నాయి, మీరు వాటిని ఉపయోగించుకోవడమే. తర్వాత లా ఆఫ్ ఇది ఉన్నాయి, డివైన్ నుంచి వచ్చినవి అన్నీ ఉన్నాయి. కాబట్టి ఇది ఎస్ కార్డు. ఈ ఎస్ కార్డులో మీరు ఏమైతే కోరుకున్నారో అవన్నీ కూడా ఒక డివైన్ టైమింగ్లో యూనివర్స్ మీకు ఎప్పుడు ఇవ్వాలి అనుకుంటుందో ఆ టైమింగ్లో మీరు దీన్ని పొందేటటువంటి అవకాశం ఎక్కువగా ఉంది. ఇది విష్ ఫుల్ఫిల్మెంట్ కార్డు, మీకు ఖచ్చితంగా ఇది నెరవేరుతుంది అనమాట. కాబట్టి ఈ కార్డ్స్లో మూడు ఎలా వచ్చాయంటే ఒకటి ఎస్ వచ్చింది, ఒకటి మేబీ వచ్చింది, ఒకటి నో వచ్చింది. ఇది చాలా మనం నేర్చుకోవాల్సినటువంటి అంశాలు కూడా ఇందులో ఉన్నాయి. ఎందుకంటే లైఫ్లో అన్నీ కూడా ఏది ఎప్పుడూ సమానంగా జరగవు. ఒకసారి మనం అనుకున్నవి జరగవు, ఒక్కొక్కసారి అతి ప్రయాస మీద జరుగుతాయి, ఒక్కొక్కసారి ఈజీగా అయిపోతాయి. అంటే అన్నీ ఒక్కొక్కసారి మనం అనుకుంది కూడా జరిగిపోతూ ఉంటాయి అన్నమాట. అటువంటిప్పుడు మనం అదృష్టం కలిసి వచ్చింది ఇలా ఇలా అంటాం. అయితే మనకి సఫరింగ్స్ ఉన్నప్పుడు కొన్ని జరగవు, అలాంటప్పుడు నిరుత్సాహపడిపోతుంటాం. ఒక్కొక్కసారి ప్రయాసపడవలసి వస్తుంది, అప్పుడు మనకి శక్తి కావాల్సి, స్ట్రెంగ్త్ కావాల్సి వస్తుంది, ఆ స్ట్రెంగ్త్ని కూడా తీసుకోవాల్సి వస్తుంది. అలాంటప్పుడు ఈ మూడు సిచ్యుయేషన్స్ని కూడా బ్యాలెన్స్ చేసుకుని మన లైఫ్లో ఏది వచ్చినట్టుగా నో వచ్చినా, లేదా మేబీ వచ్చినా, లేకపోతే ఎస్ కార్డ్ వచ్చినా, ఈ మూడింటిని బ్యాలెన్స్ చేయగలగడమే లైఫ్ అన్నమాట. అంటే మనం దేనికైనా సంసిద్ధత కలిగి ఉండడమే జీవితం. కాబట్టి మీరు ఏమనుకున్నారో దాన్ని బట్టి ఎవరికి ఏమి వచ్చినప్పటికీ కూడా దాన్ని ఫీజిబుల్గా తీసుకోండి, దానికోసం ప్రయాసపడండి. నో అని వచ్చినంత మాత్రాన నిరాశపడిపోను అసలు, దానికోసం మళ్ళీ ట్రై చేయండి. అంటే ఒక మార్గం తెరవమని యూనివర్స్ని అడగండి, ఖచ్చితంగా మరో పాత్ అనేది, మరో మార్గం అనేది దొరుకుతుంది. దీనికోసం మేబీ కార్డ్ కోసం ప్రయాసపడండి, ఉన్న లైట్ని చూడండి, మీకున్న సోర్సెస్ని చూడండి, ఉపయోగించుకోండి. ఈ ఎస్ కార్డ్ కోసం కూడా మీరు ఎస్ వచ్చింది కదా అని ఇంకా అది అయిపోతుంది అనుకోకూడదు. దాని టైమింగ్ కోసం వెయిట్ చేయాలి. ఆ టైంకి మీరు ఏమి సోర్సెస్ పెట్టాలో చూడాలి. ఇవన్నీ చూసుకుని మీ కోరికని విష్ ఫుల్ఫిల్మెంట్ చేసుకోండి. మూడు కూడా జరిగే కార్డులే, కాకపోతే దీనికి కొంత ప్రయాస, కొంత స్ట్రెంగ్త్, కొంత సోర్సెస్ పెట్టడం ఇవన్నీ అవసరం అన్నమాట. ఎవరేమనుకున్నారో దాని గురించి మీరు ఆలోచించి నిర్ణయం తీసుకోండి. డివైన్ తన టైమింగ్లో యూనివర్స్ మీకు ఒక మార్గాన్ని తెలిసి అన్నీ నెరవేరేటటువంటి సమయాన్ని, తర్వాత మీకు ఆనందాన్ని ఇవ్వాలని కోరుకుంటున్నాను. వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని subscribe చేయండి. అందరికీ ధన్యవాదములు.